సుస్వాగతం మా ఛానల్కి. విశ్వం ఇచ్చే సలహాలు నీ గురించి నువ్వు తెలుసుకో. నీకు ఎప్పుడైనా అనిపించిందా ఈ బ్రహ్మాండం మనల్ని చూసుకుంటుందేమో అని? ఒక్కసారి ఆలోచించు. సముద్రపు అలలు, ఆకాశం నక్షత్రాలు, భూమిపై ప్రతి చెట్టు, ఇవన్నీ ఒకే రీతిలో ఒకే సూత్రం ప్రకారం పనిచేస్తున్నాయి. అదే సూత్రం నీ జీవితం మీద కూడా పనిచేస్తుంది. విశ్వం ఎప్పుడూ మనతో మాట్లాడుతుంది, కానీ అది మాటలతో కాదు, సంకేతాలతో. నీ చుట్టూ జరిగే చిన్న చిన్న సంఘటనలు, నీకు ఎదురైన మనుషులు, నీకు కలిగే అనుభవాలు, ఇవన్నీ ఒక సందేశం కలిగి ఉంటాయి. ప్రశ్న ఏమిటంటే, నువ్వు ఆ సందేశాన్ని గుర్తించగలుగుతున్నావా? మనిషి ఎదుగుదలంటే కేవలం డబ్బు సంపాదించడమే. నిజమైన ఎదుగుదలంటే అంతర్గత శక్తిని తెలుసుకోవడం. విశ్వం నీకు మొదట ఇచ్చే సలహా నీ శక్తిని గుర్తించు అని. మనలో ప్రతి ఒక్కరిలో ఒక అద్భుతమైన శక్తి ఉంది, కానీ మనం దాన్ని మర్చిపోతాం. ఎందుకంటే మనం మన భయాలు, మన అసలు విలువ కన్నా తక్కువ అనిపించే ఆలోచనతో జీవిస్తాం. నువ్వు అనుకునే ప్రతి ఆలోచన, నువ్వు అనుభవించే ప్రతి భావం, ఇవి విశ్వానికి ఒక సిగ్నల్ లాంటివి. నువ్వు నేను చేయలేను అని అనుకుంటే విశ్వం అదే నిజం చేస్తుంది. కానీ నువ్వు నేను చేయగలను అని నమ్మితే విశ్వం నీకు మార్గం చూపుతుంది. మన జీవితం ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో మొదట నువ్వు చేయవలసింది మీ మీద నీకు నమ్మకం. విశ్వం చెబుతుంది, నువ్వు ఓడిపోయినా లేచి నిలబడగలవని. నీ చీకటి దారిలో కూడా ఒక వెలుగుదారి ఉంటుంది, కానీ ముందుగా నువ్వు నడవడానికి సిద్ధమవ్వాలి. ప్రతి ఉదయం లేచినప్పుడు కాసేపు కళ్ళు మూసుకుని నీ హృదయాన్ని అడుగు, నేడు నేను ఏ దిశలో ఎదగాలి అని. ఆ ప్రశ్నకు సమాధానం నువ్వు లోపలే వినగలవు. విశ్వం సమాధానం ఇస్తుంది, కానీ అది నిశ్శబ్దంలోనే వినిపిస్తుంది. నీ ఆలోచనలు విత్తనం లాంటివి. ఏ విత్తనం వేస్తావో అదే మెలుగుతుంది. పాజిటివ్ ఆలోచన పెడితే పాజిటివ్ ఫలితాలు వస్తాయి. నెగిటివ్ ఆలోచనలు పెడితే అదే పెరుగుతుంది. విశ్వం చెబుతుంది, నీ మనసు ఒక తోట, దానిని జాగ్రత్తగా పెంచు అని. విశ్వం విస్తారమైనది, అంతులేనిది, కానీ దానితో పోలిస్తే నీ ఆత్మ కూడా అంతే విస్తారమైనది. నీ లోపల ఉన్న ఆ శక్తి ఒక్కసారి గుర్తిస్తే ఏ పర్వతానైనా ఎక్కగలవు, ఏ కలలనైనా నిజం చేసుకోగలవు. ఇది నీ సమయం. నీ శక్తిని గుర్తించు, నీ ఆలోచనలు ఎంచుకో, నీ కలల్ని రక్షించుకో. విశ్వం నీ పక్కనే ఉంది, నీ ఎదుగుదల కోసం ఎదురుచూస్తుంది. మరిన్ని విషయాల కోసం మరో భాగంలో కలుసుకుందాం. ధన్యవాదాలు.